సెమీఫైనల్ అయితే మొదలవుతుంది పి గన్నవరం వర్సెస్ మెండ్పేట సో వాళ్ళని ఇరు ప్లేయర్స్ ని చేస్తూ ఇక్కడ ఆఫీసర్స్ కూడా సెమీఫైనల్ మ్యాచ్ లో చేస్తున్నారు కొంచసేపుల్లో ఈ ప్లేయర్స్ మధ్య టాస్ వేసి దాని తర్వాత గేమ్ అయితే కొనసాగుబోతుంది మ్యాచ్ కొంచసేపుల్లో స్టార్ట్ అవుతుంది ఈ మ్యాచ్ ప్లేయర్స్ అందరూ ఇప్పుడు ఫోటో ఇప్పుడు సెమీఫైనల్స్ మ్యాచ్ జరుగుతుంది పీ గనవరం వర్సెస్ మెండపేట ఇప్పుడు మన ఎదురుగా కనిపిస్తుంది పీ గనవరం అవతల మెండపేట ఈ సెమీఫైనల్స్లో అయితే ఫైనల్స్కి వెళ్తారు చూద్దాం ఈ మ్యాచ్ ఎలా ఉంటుందో ఏంటో అని మ్యాచ్ అయితే స్టార్ట్ అయ్యింది ఫస్ట్ పాయింట్ ఎవరో సాధిస్తారు చూద్దాం మెండపేట ఒక పాయింట్ అయితే రావడం జరిగింది ఒక పాయింట్ మేడం అయితే రావడం జరిగింది చూసారా ఇది సెమీఫైనల్ మ్యాచ్ ఎందుకంటే చాలా చాలా ఆరాటగా ఉంటుంది ఎందుకంటే ఈ గేమ్ నొక్కితేనే ఫైనల్స్కి వెళ్తారు వన్ పాయింట్ టూ గన్నవరం వన్ పాయింట్ గన్నవరం వరీచ్ సరీబైపీ గన్నవరం పాయింట్ పి గనవరం టూ వన్ వన్ పాయింట్ లీడ్ లో గనవరం అయితే ఉన్నారు పాయింట్ పి ఈ పాయింట్ పి గన్నవరం కా మెండపేటకాయి పాయింట్ పి గనవరం త్రీ వన్ పాయింట్ మెండపేట టూ త్రీ పొయింట్ పీగానవరం టూ ఫోర్ ఇప్పుడు ప్రస్తుతం లీడింగ్ లో ఉన్నారు పి కన్నవరం ఈ పాయింట్ అయితే మెండపేటకు వచ్చింది పాయింట్ మండపేట త్రీ ఫోర్ త్రీ ఫోర్ త్రీ ఫోర్ గేమ్ ఇస్ ఫేవర్ ఆఫ్ పి గన్నవరం ఫోర్ గేమ్ ఇస్ ఫేవర్ ఆఫ్ పి గన్నవరం త్రీ ఫోర్ పాయింట్ పి గన్నవరం పాయింట్ ఫైవ్ త్రీ పాయింట్ టూ పి గన్నవరం थ्री पाइंटू पी कनवर सिक्स थ्री सर इसमें పాయింట్ గన్నవరం సెవెన్ త్రీ పని పని ఇక్కడ సెవెన్ త్రీ మ్యాచిస్ ఫర్ బై పిగన్నవరం పాయింట్ మెండపేట మెండపేట సెవెన్ ఫోర్ ఫోర్ సెవెన్ ఫోర్ సెవెన్ ఫోర్ సెవెన్ మెండపేట ఫోర్ వర సెవెన్ పాయింట్ టూ త్రీ గన్నవరం ఎయిట్ ఫోర్ పాయింట్ మండపేట ఫైవ్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ పై పి గన్నవరం నైన్ ఫైవ్ నైన్ ఫైవ్ పి గన్నవరం పాయింట్ టు మండపేట సిక్స్ నైన్ పైం టు పిగనవరం టెన్ సిక్స్

పాయింట్ టీ గనవరం ట్వెల్వ్ సిక్స్ డబల్ స్కోర్ ట్వెల్వ్ సిక్స్ పాయింట్ టీ కనవరం గుడ్ సార్ సార్టీన్ గుడ్ సార్ పాయింట్ టూ ఈ గనవరం ఫోర్టీన్ पॉइंट मंडपेट सर्विस फोर्टी सेवन सेवन फोर्टीन సెవెన్ ఫోర్టీన్ సెవెన్ ఫోర్టీన్ షవర్ ఆఫ్ పీ గనవర్ పాయింట్ టు పీ గనవరం ఫిఫ్టీన్ సెవెన్ పాయింట్ టూ పీ గనవరం ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సెవెన్ సారీ ఫిఫ్టీన్ సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ సెవెన్ పాయింట్ టూ పీ సిక్స్టీన్ సి సెవెన్ అవుట్ పాయింట్ మండపేట ఎయిట్ సిక్స్టీన్ ఎయిట్ సిక్స్టీన్ నైన్ సిక్స్టీన్ నైన్ సిక్స్టీన్ సెవెంటీన్ నైన్ ఫేవర్ ఆఫ్ పి కన్నవరం పీ గన్నవరం ఎయిటీన్ నైన్ పొయింట్ పి కన్నవరం నైన్టీన్ నైన్ నైన్టీన్ నైన్ పేర్ ఆఫ్ పి కన్నవరం నైన్టీన్ పాయింట్ టు మండపేట టెన్ నైన్టీన్ టెన్ నైన్టీన్ పాయింట్ మండపేట లెవెన్ నైంటీ లెవెన్ నైన్టీ పాయింట్ టూ మండపేట గుడ్ సర్వీస్ ట్వల్ నైంటీ తిని సర్వీస్లో తన టీమ్కి చాలా పాయింట్స్ తీసుకొచ్చాడు ఇప్పటికే నాలుగు పాయింట్స్ తీసుకొచ్చాడు మరి ఎన్ని పాయింట్స్ తీసుకొస్తాడో చూద్దాం పాయింట్ అన్నవాళ్ళ ట్వంటీ ట్వల్వ్ ఫేవర పీ గనవరం ట్వంటీ మండపేట ట్వెల్వ్ అదే పాయింట్ టూ పీ పిఘనవరం ట్వంటీ వన్ ట్వెల్వ్ ట్వంటీ వన్ ట్వెల్వ్ मंडपेट अब मेरे अड्लैंड बच्चों थर्टी ट्वेंटी वन पॉइंट टू पी गु थर्टी ट्वेंटी टू थर्टी

ఎక్సలెంట్ షార్ట్ ఎక్సలెంట్ షార్ట్ మండపేట ప్లేయర్ ఫోర్టీన్ ట్వంటీ త్రీ ఫోర్టీన్ మండపేట ట్వంటీ త్రీ పిగన్నవరం పి గన్నవరం మరి ఫోర్డినర్ రమణ గారికి స్వాగతం భవన్ సార్ మీద కబడ్డీ గారు ఇక్కడ కబడ్డీ ఏందండి फोर्टी सेट पॉइंट वारम सेट पॉइंट ओके शॉट ఫస్ట్ సెట్ బై పీగన్నవరం 25 stop, stop. 40 ఫస్ట్ సెట్ విన్ బై పీగన్నవరం ఓ చక్కమ జరుగుది హే రాంబ్రీన బ్యాట్ మన్ లైవ్ పెర్ది మండపేట

बुलेटी है 0 वन பாயிண்டி கணவரம் த்ரீ ஒன் த்ரீ ஒன் பி கண்ணவரம் பாயிண்ட் பி கனவரம் போர் ஒன் போர் ஒன் పాయింట్ టూ అండ్ దాట టూ ఫోర్ అక్కడ పోయే కూడా ఉండదు దాని కబడ్డీ టీములు అన్నీ కూడా కబడ్డీ కోర్టులో రిపోర్ట్ చేయాలి పాయింట్ పీ గనవరం టీములు ఇంకా ఇక్కడ రిజిస్ట్రేషన్ అయినా అక్కడ రిపోర్ట్ చేయలేదు పాయింట్ పీ గనవరం

పాయింట్ పి గనవరం సెవెన్ ఫోర్ ఫేవర్ ఆఫ్ పి గనవరం సెవెన్ ఫోర్ సెవెన్ టూ సెవెన్ టూ సెవెన్ టూ ఫేవర్ ఆఫ్వరండి సెవెన్ త్రీ ఫోర్ ఫైవ్ సెవెన్ త్రీ

నెక్స్ట్ మ్యాచ్ రెడీగా ఉండాలి అమ్మాయిలు ఈ మ్యాచ్ అయిన వెంటనే పాయింట్ మెండపేట కొత్తపేట వర్సెస్ కొత్తపేట టీము ఉంది అమ్మాయిలు రప్పజోడ్ టీము రాజో పాయింట్ పీకనవరం చెప్పగలవు అవును సార్ పాయింట్ మెండపేట ఈ మ్యాచ్ లో ఎవరైతే పరాజయం పాలయ పాయింట్ బిగనవరం వన్ మోర్ పాయింట్ పొయింట్ బిగనవరం గుడ్ సర్వీస్ వన్ మోర్ పాయింట్ టు బి వన్ మోర్ పాయింట్ బిగనవరం Very nice, very nice. పాయింట్ ఎవరు వస్తుందని చాలా అస్తగుంది ఎందుకంటే తిను కూడా ఎవరు కూడా పాయింట్ ఇవ్వలేడు ఫైనల్ గా పాయింట్ అయితే పి గన్ వరుంగే ఇదొస్తుంది మిగితిన ఫార్మాట్ ప్రకారం మీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది దయచేసి ఫార్మాట్స్ ఉన్నాయ్ తీసుకోండి టైమౌట్ తీసునా టైమౌట్ పాయింట్ 2 టీ కన్నవారు నో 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 పాయింట్ మెంట బయట పాయింట్ మెంట బయట పాయింట్ పీ కనవరం పాయింట్ పీ కనవరం वेरी नाइसो पॉइंट वन बाय मेंपेटा ప్రజెంట్ ఈ పాయింట్ మెండపాటికి వస్తుందా లేకపోతే ఇప్పుడు పీ గన్వరంకి వస్తుందంటే పీ గన్వరంకి వచ్చే ఈ పాయింట్స్ సాధించారు ఇప్పుడైతే గేమ్ అయితే ఫేవర్ ఆఫ్ పీ గన్వరం ఉంది ట్వంటీ పాయింట్స్ లీడ్లో ఉన్నారు అండ్ వాళ్ళైతే ఎయిట్ పాయింట్ దగ్గర ఉన్నారు సో వీళ్ళకి ఇంకొక ఫైవ్ పాయింట్స్ చాలు విన్న వాళ్ళంటే ఇప్పుడు ఒక పాయింట్ మెండపాటకు వచ్చింది నైన్ పాయింట్స్ అయితే వచ్చినాయి నైన్ ట్వంటీ ఈ పాయింట్ ఎవరికి వస్తుందో చూద్దాం ఈ పాయింట్ అయితే పీ గన్నవరం సాధించారు ట్వంటీ వన్ నైన్ ట్వంటీ వన్ నైన్ ఇంకొక ఫోర్ పాయింట్ సాధిస్తే ఇంకా ఒక సెట్ లేకుండానే వీళ్ళు ఫైనల్స్కి వెళ్ళిపోతారు పీ గన్నవరం ఎందుకంటే ఫస్ట్ సెట్లో కూడా పీ గన్నవరం విన్నాడు మనం చూసాం ఆల్రెడీ పాయింట్ వెంటపేట టెన్ ట్వంటీ వన్ పాయింట్ టూ పీ గనవరం టెన్ ట్వంటీ టూ టెన్ ట్వంటీ టూ టెన్ ట్వంటీ టూ దగ్గర ఉంది చూద్దాం ఏమవుతుందో ఇంకా త్రీ పాయింట్స్ పీగావరం కావాలి వన్ మోర్ పాయింట్ టూ పీ గనవరం టెన్ ట్వంటీ త్రీ టెన్ ట్వంటీ త్రీ ట్వంటీ త్రీ టెన్ పీ గనవరం ట్వంటీ త్రీ మండపేట టెన్ వా నైస్ వెరీ నైస్ వెరీ నైస్ పాయింట్ టూ మెండపేట ట్వంటీ ఫోర్ టెన్ మ్యాచ్ పాయింట్ బై మ్యాచ్ అండ్ సెట్ పాయింట్ బై పీ గనవరం పాయింట్ మెండపేట లెవెన్ ట్వంటీ ఫోర్ లెవెన్ సెట్ పాయింట్ ఫైనల్లీ మ్యాచ్ వన్ బై పి గన్నవరం టీం వీళ్ళు నెక్స్ట్ మ్యాచ్ ఫైనల్కి వెళ్ళబోతున్నారు విన్నింగ్ మ్యాచ్ వీళ్ళు ఇప్పుడు ఫైనల్ ఆడబోతున్నారు మధ్యాహ్నం నుంచి సెమీఫైనల్లో విన్ అయిన మ్యాచ్ జీ